వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా బలహీన వర్గాలకి, బీసీ వర్గానికి ప్రాతినిధ్యం ఇస్తూ పాలకొల్లు ఏఎంసీ చరిత్రలో మొట్టమొదటి బీసీ ఏఎంసీ చైర్మన్గా ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అవకాశం ఇచ్చింది అని అంటే బలహీన వర్గాల పట్ల, బీసీల పట్ల ఈ కూటమికి ఉన్నటువంటి నిబద్ధతకు ఇదొక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఆ రకంగానే ఈరోజు ఏఎంసీ చైర్మన్గా అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది అని, వారికి ప్రాతినిధ్యం కూడా ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఈరోజు వ్యవసాయం మళ్ళీ గాడిన పడి కుదుట పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యవసాయ శాఖే మూత వేయబడినటువంటి పరిస్థితి. రైతు భరోసా కేంద్రాల పేరు చెప్పి రైతు భక్షక కేంద్రాలుగా ఆ రోజు మారినటువంటి పరిస్థితి. ఇన్పుట్ సబ్సిడీ ఇరవై వేల రూపాయల హెక్టార్కి ఆనాడు తిత్లీ తుఫాన్లో తెలుగుదేశం ఇస్తే దాన్ని పెంచడం మాటటుంచి పదహారు వేలుకి తగ్గించి రైతుల్ని దగా మోసం చేసింది గత వైఎస్ఆర్సిపి పార్టీ. ఇన్సూరెన్స్ని కట్టడమే మర్చిపోయింది గత వైఎస్ఆర్సిపి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద అసెంబ్లీలో కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పన్నెండు గంటలకు ఇన్సూరెన్స్ కట్టారు. అంటే ఇన్సూరెన్స్ని కట్టడం మర్చిపోవడం అంటే రైతుల్ని మర్చిపోవడమే. మీ అందరికీ తెలుసు, యాభై శాతం సబ్సిడీతో వ్యవసాయ యంత్ర పరికరాలు ఇస్తే ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్క బరకం ముక్క కూడా రైతులకి సబ్సిడీతో ఇచ్చినటువంటి పాపాన పరిస్థితి లేనటువంటి స్థితి ఆ రోజు మనందరం కూడా చూసినటువంటి స్థితి. వాటన్నిటికీ మించి రైతులు ధాన్యం అమ్ముకోవాలంటే ఎన్ని బాధలు పడ్డామో. ఆ రోజు కూడా మేము రైస్ మిల్లుల దగ్గరికి వెళ్తే రెండు వందల మూడు వందల నాలుగు వందల లారీలు ట్రాక్టర్లు వరుసగా మూడు నాలుగు కిలోమీటర్లు బారున తీరి ఉండేవి. మూడు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు బట్టి అక్కడే రైస్ మిల్లుల దగ్గర పడిగాపులు కాసేవారు. మేము ఆ రోజు వాళ్ళని ప్రశ్నిస్తే పాపం ఆ డ్రైవర్లు వాళ్ళు కూడా ఆ ట్రాక్టర్లకి జాకీలు పెట్టేవారు. ట్రాక్టర్లకి జాకీలు పెట్టి నిలబెడితే నేను అడిగాం, ఏంటి జాకీలు పెట్టారు ఏంటంటే, మా ట్రాక్టర్ తీసుకొచ్చి అప్పుడే ఐదు రోజులైంది, ఈ లోడ్ అంతా కనుక ఉంటే టైర్లు పంక్చర్ అయిపోతాయని చెప్పి జాకీలు పెట్టుకుని అక్కడ పెట్టుకున్నామనేటువంటి పరిస్థితి. ఆ మిల్లుల దగ్గర వాళ్ళకి భోజనం పెట్టేవాడు లేడు, మంచినీళ్ళు ఇచ్చేవాడు లేడు. పగలు ఎండ, రాత్రి చలి, దోమలు, మరి ఆ బండి వదిలేస్తే మళ్ళీ బస్తాలు ఏమైపోతాయని ఐదు రోజులు ఏడు రోజులు పడిగాపులు కాసినటువంటి పరిస్థితి.
పాలకొల్లు ధాన్యం తణుకు వెళ్ళేది, తణుకు ధాన్యం భీమవరం పోయేది, భీమవరం ధాన్యం ఉండి వెళ్ళేది. అసలు అర్థం లేకుండా కళ్ళెదర రైస్ మిల్ కనిపిస్తున్నా మనం రైస్ మిల్కి ధాన్యం తోలలేనిటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో. కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు నచ్చినటువంటి మిల్లుకి మీరు ధాన్యం తోలుకునేటువంటి పరిస్థితి ఈరోజు కల్పించాం. గత ప్రభుత్వం పదహారు వందల నలభై కోట్లు ధాన్యం బకాయిలు పెడితే వాటిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు చెల్లిస్తూ ఉన్నాం. నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం సొమ్ము రైతుల అకౌంట్లో వేస్తూ ఉన్నాం. అందులో ముఖ్యంగా ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వచ్చిన తర్వాత, ఎందుకంటే ఆయన కూడా మరి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అసెంబ్లీలో మరి తనంటూ ఆ రోజు మరి ఉన్నటువంటి అధికార పక్షానికి చుక్కలు చూపించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి వేళ వ్యవసాయ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత పంటలు ఎక్కడ చూసినా పుష్కలంగా పండుతూ ఉన్నాయి. పండించినటువంటి పంటకి ఎక్కడ గిట్టుబాటు ధర లభించినటువంటి ఎక్కడైనా స్థితి ఉంటే వెను వెంటనే స్పందించి ప్రభుత్వం తరపునే ఈవేళ ఏ పంట అయినా సరే కొని ఆ రైతుకి ఒక భరోసా, ఒక భద్రత ఈవేళ వ్యవసాయ శాఖ మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర రైతాంగానికి బాసటగా భరోసాగా నిలిచింది మన అచ్చెన్నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అటువంటి మంత్రి గారు ఈవేళ ఎన్నో కార్యక్రమాల్లో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మరి ఈవేళ మన వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ మరి చైర్మన్, ఉపాధ్యక్షులు ప్రమాణ స్వీకార కార్యక్రమం మీరు తప్పనిసరిగా రావాలి. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో కూడా మరి ఆ రోజు గాంధీ భగవాన్ రాజు గారు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించింది కూడా ఆ రోజు కూడా మీరు అయ్యన్న పాత్రుడు గారు. మరి అదేవిధంగా ఈ రోజు కూడా మీ చేతుల మీదుగానే మళ్ళీ మీరు ఇక్కడ ప్రమాణ స్వీకారం కార్యక్రమం చేయాలి అని అంటే దానికి పది రోజులైనా, నెల రోజులైనా, రెండు నెలలైనా మేము పర్లేదు, మీరు వచ్చిన తర్వాతే మేము ప్రమాణ స్వీకారం పెడతామని అంటే.